జనగామ జిల్లా కేంద్రంలోని మండల ప్రజాపరిషత్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టిన గ్రామ పంచాయతీ సిబ్బంది ఇచ్చిన హామీ ప్రకారం వేతనాలు చెల్లించాలని, ఈ రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో గ్రామ పంచాయతీకి బడ్జెట్ కేటాయించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఒత్తిడి తీసుకురావాలని వారు అధికారులను కోరారు. గ్రామ పంచాయతీ సిబ్బంది ఈరోజు జనగామ ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఇందులో భాగంగా మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని తొలగించి ప్రభుత్వ ఉద్యోగుల వలె గ్రీన్ ఛానల్ ద్వారా నేరుగా కార్మికులకు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు.
సంవత్సరాల నుంచి వెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి వెళ్ళి గ్రామ పంచాయతీలో కారోబారుగా విధులు నిర్వహిస్తున్నాము. ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించినా కానీ గత ప్రభుత్వాలు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కానీ, చంద్రబాబు పీరియడ్లో కానీ, కేసీఆర్ పీరియడ్లో కానీ ఎందరికో ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినాం, ఎన్నోసార్లు ధర్నాలు చేసినాం, ఎన్నోసార్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు పిలిపించినా కానీ గ్రామ పంచాయతీ ఎలాంటి మా పైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మాకు జీతాలు కూడా నెల నెలకు ఇవ్వడం లేదు. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన గతంలో మేము ధర్నాలు చేసినప్పుడు మాకు మా టెంట్ల కిందకి వచ్చి మీకు న్యాయం చేస్తాం, మీకు మీ మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పిండు. ఇంతవరకు కూడా అలాంటిది ఏం జరుగుతలేదు. మొన్ననే సీఎం గారు గ్రీన్ ఛానల్ ద్వారా జనవరి నుంచి వేతనాలు ఇస్తామన్నారు, ప్రతి నెల ఇస్తామని మీడియా ముందు చెప్పారు, మంత్రి గారు చెప్పారు, సీఎం గారు చెప్పారు. అది కూడా ఇంతవరకు మేము ఆచరణలో నోసుకోలేదు. మాకు ఇప్పటికీ ఒక్కొక్కరికి ఆరు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలల జీతాలు బకాయిలు ఉన్నాయి. కావున గౌ ప్రభుత్వం మా మీద దయ ఉంచి ఈ మధ్యన మాకు ఈ బడ్జెట్ సమావేశంలో అయినా మా నిధులు మా మాకు ప్రత్యేకంగా నిధులు కేటాయించి మాకు న్యాయమైన న్యాయం చేయగలరని కోరుతున్నాం.